ప్రార్ధించు, ప్రార్ధించు. సమయం లేదు, సమయం లేదు. నీ పిల్లల కొరకు ప్రార్థించు. సమయం లేదు. నీ భర్త కొరకు ప్రార్థించు. సమయం లేదు. నీ భార్య కొరకు ప్రార్థించు. సమయం లేదు. నీ అన్నదమ్ముల కోసం ప్రార్థించు. సమయం లేదు. నీ అక్క చెల్లెల కోసం ప్రార్థించు. సమయం లేదు. నీ బంధువుల కొరకు ప్రార్థించు. సమయం లేదు. నీ స్నేహితుల కొరకు ప్రార్థించు. ఎవరికి ఏ బంధకాలలో ఉన్నారు, బంధకాల నుండి విడుదల కలగాలని చెయ్యి. విడుదల కలగాలి. సాతాను వేసిన బంధకాల నుండి విడుదల కలగ చేయాలి. ఈరోజు నీ ఇంటిని, నిన్ను వెంబడిస్తున్న దుష్టుడు పారిపోవునుగాక. 2000 దయ్యాలు పట్టిన వ్యక్తి స్వస్థత పడినట్టుగా ఇప్పుడే ఇప్పుడే నా ప్రభుని ఎదుట పడగానే నిన్ను వెంబడిస్తున్న దుష్టుడు విడిచి పారిపోవునుగాక. శుద్ధ శుద్ధురాలుగా మారునుగాక. పరిశుద్ధమైన జీవితం అనుగ్రహించునుగాక. నీ ఆత్మీయ జీవితం కట్టబడునుగాక, స్థిరపరచబడునుగాక. అందుకే అందుకే ప్రార్థించు, ప్రార్థించు. సహోదరి సహోదరుడా, సహోదరి సహోదరుడా, ప్రార్థించు. శత్రువులు నిన్ను చుట్టుముట్టినారేమో, పగవారు నీ మీద పడ్డారేమో, అయిన వారు నిన్ను చీదరించారేమో, స్నేహితులే నిన్ను నమ్మించి మోసం చేశారేమో, కన్నవారే కన్నవారే కన్న తల్లిదండ్రులే నిన్ను దూరం పెట్టారేమో, నమ్ముకున్నటువంటి వారందరూ నిన్ను అవమానపరిచారేమో. ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఇక నేను ఎందుకు బ్రతకాలి? ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? ఇక నేను దేని కోసం బ్రతకాలి? పిల్లల కోసం బ్రతికితే ఆ పిల్లలే నన్ను అన్నారు. ఎవరి కోసం బ్రతకాలని మరణపు వెతకలాడుతూ ఉన్నావేమో, మరణించాలని కోరుకుంటున్నావేమో. సహోదరుడి సహోదరుడా, మరణము నీ నుండి దూరం అవునుగాక. మరణము నిన్ను విడిచిపోవునుగాక. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రభు నిన్ను ముట్టునుగాక. ప్రభు నిన్ను స్వస్థతపరచునుగాక. మరణము నుండి దేవుడు విడుదల చేయునుగాక.
చివరిగా ఒక్క నిమిషం సమయం ఇస్తున్నాను, బ్రతిమలాడు. హిజ్కియా ప్రార్థిస్తున్నాడు, హిజ్కియా ప్రార్థిస్తున్నాడు. ఏమన్నా తెలుసా? హిజ్కియా, నువ్వు మరణించబోతున్నావు, నువ్వు చనిపోతున్నావు, వెళ్ళి నీ ఇంటిని చక్కబెట్టుకో అని ఒక దైవజనుడు చెప్పినప్పుడు హిజ్కియా చేసిన పని ఏంటో తెలుసా? ఇంటికి వెళ్ళి భార్య పిల్లలకు, స్నేహితులకు, తెలిసిన వారికి, అయిన వారికి ఎక్కడెక్కడ ఎంతెంత ఆస్తి ఉందో, ఎంతెంత ఏమేమి ఉన్నాయో అవన్నీ చెప్పడానికి వెళ్ళలేదండి, చెప్పడానికి పోలేదు. హిజ్కియా చేసిన పని ఏంటో తెలుసా? వెను వెంటనే గోడ తట్టు తిరిగి ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవా, నేను నీ ఎదుట ఎలా నడుచుకున్నానయ్యా, దేవా నీ ఎదుట నేను ఎలా ప్రవర్తించానయ్యా, దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నా జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. అమ్మా, హిజ్కియా చేసినట్టుగా చేయి ప్రార్థన, హిజ్కియా ఏడ్చినట్టుగా ఏడువు, నీ ఎదుట నేను ఎలా ఉన్నానో జ్ఞాపకం చేసుకో దేవా అని అడుగు, అడుగు. హిజ్కియా చేసిన ప్రార్థనకు వెంటనే ప్రభువు నుండి జవాబు వచ్చింది సేవకునికి. వెళ్ళిపోతున్నటువంటి సేవకుడు తిరిగి వచ్చి, హిజ్కియా, నువ్వు ఏడ్చిన ఏడుపు ప్రభు చూశాడు, మొరపెట్టిన మొర దేవుడు విన్నాడు, నీ ప్రార్థన ఆలకించాడు, దేవుడు నీకు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. దేవునిలో నువ్వు యథార్థంగా ఉన్నావు, దేవునిలో నువ్వు నీతిగా ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను దీర్ఘాయుష్తో నింపాడు. అదే రకంగా మన దైవజనులు చెప్తూ ఉన్నాడు, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు వినుగాక, నువ్వు కార్చిన కన్నీళ్లు దేవుడు చూచునుగాక, నీ ప్రతి సమస్య నీ నుండి దూరం అవునుగాక, పట్టుకున్న దయ్యాల నుండి విడుదల చేయునుగాక, చేయబడిన మంత్రతంత్ర శక్తుల నుండి పారనివ్వక ప్రభువు నీ చుట్టూ కంచె వేయునుగాక, ఆయుష్నిచ్చునుగాక, ఆరోగ్యాన్నిచ్చునుగాక, జ్ఞానమిచ్చునుగాక, తెలివినిచ్చునుగాక, పరిశుద్ధతలో నిలబడుదుగాక, పరిశుద్ధమైన సంఘముగా ఈ సంఘాన్ని చేయునుగాక, అపొస్తలులు వేసిన పునాదులు పడునుగాక, నీ భర్త మారునుగాక, నీ భార్య మారునుగాక, నీ స్థితి మారునుగాక, ప్రభు కృప ఎల్ల వేళల తోడై ఉండునుగాక.
నీ పిల్లలు నీ చుట్టే ఉందురుగాక. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురుగాక. విడిపోయిన భార్య భర్తలు కలపబడుదురుగాక. తల్లిదండ్రులు పిల్లలు కలపబడుదురుగాక. హిజ్కియాకు ఇచ్చిన వాగ్దానము దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో చెప్పిన ఆమేన్ అన్న పదాలు తప్పక నెరవేర్చునుగాక. ఒకటే ఒకటి అడుగుతున్నాను, హిజ్కియా వలె నువ్వు యథార్థంగా ఉంటావా? హిజ్కియా వలె న్యాయవంతుడిగా ఉంటావా? హిజ్కియా వలె దేవుని దృష్టిలో, దేవుని సముఖమునందు మంచి మనసు కలిగి ఉంటావా? హిజ్కియా వలె ఆత్మీయ స్థితిని కాపాడుకోగలుగుతావా? అలా కాపాడుకుంటాను, అలా నీతిగా ఉంటాను, అలా యథార్థంగా ఉంటాను, అలా భక్తిగా భయము కలిగి ఉంటాను అన్న వారి దేవుడు ప్రార్థన విన్నాడు, విన్నాడు, విన్నాడు. త్వరలో నువ్వు జవాబు దేవుడు విని జవాబు పొందుకుందుగాక. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. ఎన్నిక లేని మా అందరినీ ఎన్నుకొని, వాడుకొని, మార్చుకొని గొప్పగా పరిశుద్ధమైనటువంటి సంఘంలో చేర్చావు. వాస్తవంగా అడుగుతున్నాను నా తండ్రి, అయ్యా, హిజ్కియా చేసినట్టుగా ఈ గుంపులో, మరలా చెప్తున్నాను యేసయ్యా, ఈ గుంపులో హిజ్కియా లాంటి ప్రార్థన ఎవరైతే చేశారో వారందరి మీద దేవుని జవాబు పొందుకుందురుగాక. ఆయుష్ను దీర్ఘాయుష్తో నింపునుగాక. ప్రతి సమస్య, ప్రతి చిక్కులు కొట్టివేయబడునుగాక. యేసయ్యా, హిజ్కియాకు ఇచ్చిన జవాబు వీరికి ఇచ్చావని నేను నమ్ముతున్నాను. తిరిగి ఇక్కడి నుంచి వారి ఇంటికి వెళ్తుండగా ఆత్మ సంబంధంగా బలపడి, శరీర సంబంధమైనటువంటి మేలులు పొందుకొని వారి గృహాలకు వారు చేరి ఆత్మీయతలో నిలబడేటట్టుగా కృప చూపించమని, ఈరోజు వాక్యాన్ని అందించనైపోతున్నటువంటి విజయక్క గారిని నీ ఆత్మలో అభిషేకించుకొని, తను ఊహించింది, ఆలోచించింది, అనుకున్నది కంటే మర్మమైన సంగతులను, గూఢమైన సంగతులను, ఇంతవరకు ఏ సేవకుడు ఏ సంఘంలో వినపడని అనేకమైన సత్యాలు ఈ సంఘంలో నుండి బయలుదేరాలి నా తండ్రి. ఈ సంఘంలో నుండి బయలుదేరాలి నా తండ్రి. అటు కృప కలిగిన ఆత్మాభిషేకముతో, వాక్యం యొక్క ఆత్మతో నింపమని కోరుకుంటూ యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.